ఓం శ్రీ గురుభ్యో నమః. మానవ శరీరంలో వెన్నెముకలో షట్చక్రాలు ఉంటాయి. వాటికి సంబంధించిన నేమ్స్, అవి ఎక్కడెక్కడ ఉంటాయి, అవి ఏం పని చేస్తాయి అనే విషయాన్ని ఇంతకుముందు వీడియోలలో షేర్ చేయడం జరిగింది. అలాగే ఈ చక్రాలు కూడా బలహీన పడిపోయి ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనుషులు ఎదుర్కొంటారు అనే విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ముందుగా మూలాధార చక్రం గురించి చెప్తాను. మూలాధార చక్రంలో బలం లేకపోతే భూకంపాలలో మరణిస్తారు. అలాగే రకరకాల దురలవాట్లతో ప్రాణాలు కోల్పోతారు. ఇలా మూలాధార చక్రానికి సంబంధించినటువంటి గోనాడ్స్ గ్రంథి భౌతిక శరీరంలో ఉంటుంది. నేను చెప్పే చక్రాలన్నీ కూడా సూక్ష్మ శరీరంలో వెన్నెముకలో ఉంటాయి. గోనాడ్స్ గ్రంథి దానికి సంబంధించిన స్రావాలు సరిగ్గా ఉండకపోవడానికి కారణం మూలాధార చక్రము బలహీన పడిపోయిందని గ్రహించాలి. ఇలా మూలాధార చక్రాలు బలహీనంగా ఉన్న వాళ్ళంతా కూడా ప్రకృతి యొక్క అదృశ్య శక్తి వల్ల ఒక చోట పోగవుతారు వీళ్ళంతా కూడా. సరిగ్గా అప్పుడే ఏ భూకంపమో వచ్చి వాళ్ళందరినీ తీసుకువెళ్ళిపోతుంది. ఈ గోనాడ్స్ గ్రంథి సరిగ్గా పనిచేయని వాళ్ళంతా కూడా ఏ క్లబ్లకు, బార్ షాప్లకు, రకరకాల డ్రగ్స్ వాడే సమూహంతోనో ఎక్కడో వీళ్ళంతా కూడా ఆకర్షించబడతారన్నట్టు. దాంతో వారంతా హై బీపీ, లో బీపీ, ఉన్మాదము, పిచ్చి, అసూయ, ద్వేషము వంటి వాటితో శాంతి లేకుండా జీవిస్తూ ఏదో ఒకరోజు చనిపోతారు. ఇదంతా కూడా మూలాధార చక్రము బలహీనపడమని గ్రహించాలి. ఇవన్నీ విషయాలు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, చక్కగా కుండలిని సాధన చేసుకుంటూ, కర్మ ప్రక్షాళన చేసుకుంటూ చక్రాలన్నీ చాలా యాక్టివ్గా ఉంటాయి. చక్రాలతో సంబంధం లేదని చెప్పొచ్చును. బట్ నేను చెప్పేది మా యొక్క సాధన అంతా చాలా డెప్త్గా ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటిది. కానీ ఈ భౌతిక జీవితంలో జీవించడానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. తర్వాత స్వాధిష్టాన చక్రము, ఇది పొత్తి కడుపు బాగానే ఉంటుంది. శరీరంలోని స్వాధిష్టాన చక్రము దెబ్బతిన్నదనుకోండి, ఎడ్రినల్ గ్రంథి అనేది భౌతిక శరీరంలో ఉంటుంది. ఇంకా దీన్నంతా దోషపూరితంగా తయారవుతుంది. అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే నోటికి వచ్చినట్టు వెనక ముందు చూసుకోకుండా మాట్లాడడం, ఎప్పుడూ కలహాల వాతావరణాన్ని సృష్టించుకోవడం, ఎప్పుడూ అదే వాతావరణంలో జీవించడం, నిజాయితీ లేకపోవడం, ఇలాంటివన్నీ స్వాధిష్టాన చక్రం పని చేయకపోవటం వల్ల సంక్రమిస్తాయి అని గ్రహించాలి. ఇలా స్వాధిష్టాన చక్రము సరిగా పనిచేయని వాళ్ళంతా కూడా ఎప్పుడో ఒకప్పుడు ఒక చోట చేరతారు వీళ్ళంతా కూడా. ఇలా ఎడ్రినల్ గ్రంథితో లోపాలు ఉండడం వల్ల ఆ గ్రంథి యొక్క స్రావాలు తగ్గినప్పుడు ఏ కొట్లాటలోనో మరణించడం లేదా వరదలు, సునామీలు, తుఫానుల మూలంగా సామూహికంగా అంటే అందరూ ఒక చోట చేరి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా స్వాధిష్టాన చక్రానికి సంబంధించినటువంటిది. అలాగే మణిపూరక చక్రానికి సంబంధించిన పాంక్రియాస్ గ్రంథి అంటారు. మణిపూరక చక్రంలో మలినాలు అనేకంగా చేరినప్పుడు, మలినాలంటే తెలుసు కదా, అనేకమైనటువంటి ఆలోచనలు, కోరికల వల్ల శరీరంలో మలినాలు పేరుకుపోతాయి. అది మణిపూరక చక్రము వీక్ అయినప్పుడు ఇలాంటిది జరుగుతూ ఉంటుంది అన్నట్టు సాధకులు గమనించాలి. దాంతో బద్ధకము, అశ్రద్ధ అన్నట్టు ఏ పని చేయబుద్ధి కాకపోవడము, అశ్రద్ధ, అసూయ, అలాగే పనులన్నీ ఈరోజు చేసే పనులన్నీ వాయిదా వేయడం, రేపు చేస్తానులే రేపు చేస్తానులే అనుకుంటూ ఊరికే కాలక్షేపాలు చేయడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దాంతోపాటు షుగర్ వ్యాధి, మలబద్ధకము ఇలాంటి రోగాలతో కూడా చాలామంది బాధపడుతుంటారు. సామూహికంగా వీళ్ళంతా కూడా ఏదో ఒక సమయంన ప్రకృతి ఒక చోటకు చేరుస్తుంది అన్నట్టు. ఇంకా దాంతో అగ్ని ప్రమాదాలలో, అనేక రోగాలలో వీరిని కబలించేస్తాయి అన్నట్టు. ఇంకా ఎందుకంటే ఆ సమయం గడిచిపోతే పూర్తిగా మణిపూరక చక్రం వీక్ అయిన వాళ్ళంతా ఈ చోట చేరి అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా చాలామంది ఏం చేస్తుంటారు, కొంతమంది యాసిడ్ దాడులకు కూడా లోనవుతూ ఉంటారు, బలైపోతుంటారు అలా అన్నట్టు. అలాగే అనాహత చక్రానికి సంబంధించినటువంటిది థైమస్ గ్రంథి అంటారు. దాని స్రావాలు కూడా సరిగ్గా లేకపోయినాయి అనుకోండి, అప్పుడేం జరుగుతుంది, ఆ గ్రంథిలో లోపాలు ఉంటాయి. అనాహత చక్రము దోషపూరితం అంటే అలా జరగడం కలుగుతుంది అన్నట్టు. దాంతో దేని పట్ల బాధ్యత లేకపోవడము, అంటే ఏది మనిషి ఉన్నాడా అంటే ఉన్నాడు ఇంకంతే అన్నట్టు, వారికి ఎలాంటి బాధ్యతలు నెరవేర్చకపోవడం, తనకు తానే జీవించడం అనేది జరుగుతుంది. చాలా కఠినంగా వ్యవహరించడము ఇతరుల పట్ల జరుగుతుంది. షాడిజం, కొంత పిల్ల చేష్టలతో ప్రవర్తించడం, చిన్న పిల్లల్లా చేస్తుంటారు. ఇలాంటి వీరి ప్రవర్తనతో అనాహత చక్రానికి పూర్తిగా పాడు చేసినటువంటి సమయాన్ని ఇదే కోవకు చెందిన వాళ్ళే ప్రకృతి మాత ఏం చేస్తుంది, వీళ్ళనందరినీ ఓ చోటుకు చేర్చుతుంది. ఏ తుఫానులోనో హరికేన్లోనో సంభవించి సామూహిక మరణాలకు కారణమవుతూ ఉంటాయి. మనమంతా ఏమనుకుంటాము, అయ్యో భగవంతుడు ఇలా చేశాడేంది, అసలు నిజంగా భగవంతుడికి కళ్ళు కనిపించడం లేదా, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. రీసెంట్గా కూడా ఈ మధ్యకాలంలో అవే జరిగాయి కదా. అదంతా వారి యొక్క చక్రాల వల్ల ఇదంతా జరుగుతుంది. కానీ డెప్త్గా ఉంది, అర్థం కాకపోవచ్చు, అర్థం చేసుకోవడానికి సాధకులు ప్రయత్నించాలి. అలాగే విశుద్ధి చక్రం, ఈ చక్రము సరిగ్గా పని చేయకపోవడం వల్ల థైరాయిడ్ గ్రంథి అంటారు దీనిని. థైరాయిడ్ అని చాలామందికి తెలుసుంటుంది. ఇది దోషపూరితం అవడానికి కారణం ఏంటి అంటే మందమతులుగా, అంటే ఇది దోషం జరిగిందనుకోండి, ఈ గ్రంథిలో స్రావాలు సరిగా రాకపోవడము, దీనివల్ల మందబుద్ధులుగా తయారవడము చాలా ప్రమాదం అన్నట్టు. ఇంకా నీరసము, నిష్పత్తువ, దేని పట్ల అభిరుచి లేకుండుట, అర్థం పర్థం లేని మాటలు, భావాలను వ్యక్తం పరచడము, అసమర్థత, ఇలాంటివన్నీ చోటు చేసుకుంటాయి అన్నట్టు. ఇంకా ముఖ్యంగా విద్యార్థులను పనికి మాలిన వాళ్ళగా ఎత్తి చూపించే పరిస్థితి ఈ యొక్క విశుద్ధి చక్రంలో మలినాలు పేరుకుపోవడం వల్లనే ఇదంతా జరుగుతుంది. ఎప్పుడో ఒకప్పుడు ఇలాంటి వారంతా కూడా రకరకాల విష రోగాల వల్ల, పాములు, తేళ్ళు ఇలాంటి విష పురుగుల కాటు వల్లనో, ఏ విమాన ప్రమాదంలోనో, పిడుగుపాటుకో మరణిస్తూ ఉంటారు. చాలామందికి జరిగినటువంటి వాళ్ళంతా కూడా ఈ కోవకు చెందిన వాళ్ళే అని సాధకులు గమనించాలి. పిట్యూటరీ గ్రంథి అంటే ఆజ్ఞ చక్రము, మెయిన్ గ్రంథి అంటారు దీన్ని. ఆజ్ఞ చక్రానికి సంబంధించినటువంటిది. ఈ యొక్క చక్రము దోషపూరితం అవడం వల్ల ఇంతకుముందు చెప్పినటువంటి 5 గ్రంథుల గురించి 5 చక్రాలు సరిగా పనిచేయకపోవడమే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నట్టు. ముఖ్యంగా సంకల్పము లేకుండా ఉండడము, ఏదైనా సంకల్పం చేసిన పని చేయకపోవడము, బుద్ధి లేని పనులు చేయడము, ఏదైనా పని చేసిందనుకో పొరపాటుగా బుద్ధి ఉందా అని అడుగుతారు కదా, అలాంటి పనులు అన్నట్టు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, తొందరపడుతూ మాట్లాడడము, అవినీతి అక్రమాల పట్ల ఎక్కువ పాల్గొనడము, సెల్ఫ్ కంట్రోల్ ఉండకపోవడం వాళ్ళకి, ఇలాంటివన్నీ కూడా సంప్రాప్తిస్తాయి అన్నట్టు. ఇదంతా కూడా పిట్యూటరీ గ్రంథి వల్ల జరుగుతుంది అన్నట్టు. అలాగే పీనియల్ గ్లాండ్ అంటారండి. సహస్రార చక్రము మెయిన్ చక్ర. అక్కడ తల అంటే సహస్రార చక్ర అనేది తల పైన ఉంటుంది. ఈ గ్రంథి కానీ చక్రం కానీ ప్రధానంగా ఆజ్ఞ చక్రం మీద అంటే పిట్యూటరీ గ్లాండ్ మీద పెద్ద ఎత్తున ప్రభావం చూపుతుంది అన్నట్టు. మరైతే ఈ దోషపూరితమైనటువంటి చక్రాలను, గ్రంథుల్ని ఎలా సరిచేసుకోవాలి అంటే ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ చక్రాలు బలహీనంగా ఉంటే ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పుకుంటూ వచ్చాను కదా. ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఏదైనా సరే చక్రాలను జాగృతం చేయాలన్నా, యాక్టివేషన్ చేయాలన్నా మెయిన్గా నీ లోపల అంతర్గత శక్తి గురు ద్వారా దీక్ష పొంది ఈ యొక్క కుండలిని శక్తిని జాగృతం చేసుకుంటే కానీ షట్చక్రాలు జాగరణ జరిగి సహస్రారంకి నీ యొక్క శక్తి చేరదు. అలా చేరినప్పుడు ఇలాంటివన్నీ కూడా పోతాయి. ఇవన్నీ కూడా కర్మలే అంటారు కదా. ఎవరైనా సరే ఒక గురువుని కలిసినప్పుడు, కలవాలనిపించినప్పుడు వారి యొక్క కర్మలు పోతున్నాయనే భావన ఉంటుంది. కర్మలు పోతాయి, నా అంతరాత్మను నేను దర్శించుకుంటున్నాను అనే భావన కలగాలి. ఏదో ఉడతా భక్తిగా దీక్ష పొంది 10 ఏళ్ళు అవుతుంది, 15 ఏళ్ళు అవుతుంది సాధన చేస్తున్నాను, ఎలాంటి ఫలితాలు లేకుండా ఆషామాషిగా వదిలేసి ఏదైనా సరే క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో, శ్రద్ధాభక్తితో, సమర్పణతో, శరణాగతితో చేసిన వాళ్ళకి ఈ కర్మలన్నీ ప్రక్షాళన అవుతాయి, షట్చక్రాలు జాగరణ జరుగుతాయి, ఆధ్యాత్మిక పరంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది అని గ్రహించాలి. ఇదంతా కూడా ఆరోగ్యము బాగుండడానికి, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని భౌతికంగా జీవించడానికి, మిమ్మల్ని మీరు తెలుసుకోవడానికి ఇవన్నీ సాధనలు ఉపయోగపడతాయి. జై గురుదేవ.